Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. సో ఈరోజు అయితే నేను మీ ముందుకి గోంద్ అనే ఒక ఐటెంని తీసుకొచ్చాను. దీన్ని కటిరా అని కూడా అంటారు. మీకు చాలామందికి తెలియకపోవచ్చు, బట్ ఒక్కసారి మీరు గూగుల్లో కూడా కొట్టి చూడండి. సో దీనివల్ల మీకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇవి వాటర్లో నానబెట్టుకుంటే మనకి జెల్లీ లాగా ఫామ్ అవుతుంది. సో ఇది కనుక మనం వాటర్లో కానీ పాలల్లో కానీ గోరువెచ్చని పాలలో కానీ కలుపుకొని తీసుకుంటే చిన్నవారు కానీ పెద్దవారు కానీ సో డీహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది. హెల్త్కి చాలా మంచిది. బాడీలో ఉన్న హీట్ని అయితే తీసివేస్తుంది. సో మీరు ఒక్కసారి ట్రై చేయండి. దీనికి వాసన రుచి అంటూ ఏమీ లేదు. హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. మలబద్ధకాన్ని నివారిస్తుంది ఇదైతే. సో ఫ్లూ రాకుండా కూడా ఉంటుంది. దగ్గు, జలుబు ఇలాంటి వాటిని కూడా చాలా దూరంగా ఉంచుతుంది. సమ్మర్లో అయితే కంపల్సరీ తీసుకోవాల్సిందే ఇది. సో మీరు ఒకసారి ట్రై చేయండి. నేను కూడా ట్రై చేశాను. సో దీనికి వాసన రుచి అంటే ఏం లేదు, సైడ్ ఎఫెక్ట్స్ అయితే కూడా ఏమీ లేదు. సో మీరు ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And please do subscribe. And మీ వైపు దీన్ని ఏమంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay friends, thank you for watching. Bye. Keep supporting me. నేను ఇలాగే మీ ముందుకి ఇంకా వీడియోస్ తీసుకొస్తాను.